అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. N E P new new education policy ఏదైతే ఉందో అది ఈ దేశంలో మంచి విధానాలతో అమలు చేయటం వల్ల భారతదేశానికి ఉపయోగం జరిగిందని చెప్పేసి, అది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మంచి ఉపాధ్యాయులను తయారు చేయలేకపోతుంది అనేది మనకి ఈ సందర్భంలో అర్థమవుతుంది అర్థమవుతోంది. సో సోదరులారా, సోదరిమణులారా, ఏది ఏమైనప్పటికీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ten plus two plus three education విధానాన్ని మార్చాలని మనం గతంలో వీడియోస్లో చేసినప్పుడు చెప్పుకుంటూ వచ్చాం. సో ఏదైతుందో ఎన్ఈపీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కొన్ని అజంప్షన్స్ చేస్తే బాగానే ఉందనొచ్చు, కానీ కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. దాన్ని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ప్రపంచవ్యాప్తంగా ఎనభై కోట్ల మంది నిరక్షరాస్యులు ఉంటే అందులో భారతదేశంలోనే ఇరవై మూడు పాయింట్ ఎనిమిది కోట్ల మంది నిరక్షరాస్యులు భారతదేశంలోనే ఉన్నట్టుగా ఉంది. ప్రపంచంలో ఎనభై కోట్లు ఉంటే ఇరవై మూడు పాయింట్ ఎనిమిది కోట్ల మంది నిరక్షరాస్యులు భారతదేశంలో ఉన్నారనేది మనకి అర్థమవుతా ఉంది డేటాస్ ప్రకారం. సో ఎంతమంది అనేది చాలా ఎక్కువ మంది నిరక్షరాస్యులు ఉన్నట్టుగా ఉంది. ప్రపంచ ప్రతి ప్రసిద్ధిగాంచినటువంటి అనేక మంది ప్రసిద్ధ గురువులు ఉన్నారు. న్యూటన్, పైథాగరస్, సర్వేపల్లి రాధాకృష్ణ ఈ అంటే మనకు సంబంధం ఉన్నారు. అందరూ మా ఇంకా పాత తరం వాళ్ళని చూసుకున్నప్పుడు విశ్వామిత్రుడు, సాందీపుడు, పరశురాముడు, ఆదిశంకరాచార్యులు, ద్రోణాచార్యులు, పరమహంస వీళ్ళంతా కూడా ప్రసిద్ధి పొందిన గురువులు. విద్య అనేది ఆస్తి, ప్రపంచ ప్రపంచాన్ని అధ్యయనం చేయగలిగే శక్తి దానికి ఉంది. దాన్ని ఆస్తి అంటే అందరికీ అందించగల, పేద ధనిక అనే ఇది లేకుండా అందరినీ ఒక తీసుకెళ్లే పరిస్థితి దానికి ఉంది. సో విద్య అనేది ఎసెట్గా మనం భావించవచ్చు, దేశాభివృద్ధికి అది మూలం అని చెప్పుకోక తప్పదు. సో ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదున ఇండియాలో జరుపుకుంటాం. సో అంటే మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఎవరైతే ఉన్నారో తన పీరియడ్ రాష్ట్రపతి పీరియడ్ అయిపోగానే ఆయన మళ్ళీ చెన్నైలోని అన్నా విశ్వవిద్యాలయంలో మళ్ళీ ప్రొఫెసర్గా జాయిన్ అయిన నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే జ్ఞాన సముపార్జన గురువుల బోధన వల్లనే సంపూర్ణంగా వస్తుంది. గు అంటే శబ్ద శబ్దంద కార్యే స్పాత్తరం స్పాత్ రు శబ్దంతి నిరోధత అంధకార నిరోధత గురురీత్యా విగీయతే అనే ఆర్యుల మాటలు పరికించి చూస్తే అజ్ఞానమనే అంధకారాన్ని పారదోలి జ్ఞానమనే ఆ కాంతులను వెలిగించే వారిని నిజమైన గురువులుగా భావించవచ్చు. సో ఈరోజు ఎవరు గురువులు లేరు, అంతా టీచర్సే ఉన్నారు, పంతుళ్ళు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే ఎక్కువ మంది, నేను అనేది ఎక్కువ మంది అలా ఉన్నారు. సో వాళ్ళ బిజినెస్లు, వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు చూసుకుంటూ వాళ్ళ టైమింగ్స్ ప్రకారం పాఠాలు చెప్పుకొస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇది పరిస్థితి. ఒక పిల్లాడి జీవితంలో, చదువుకున్న పిల్లాడి జీవితంలో తల్లిదండ్రుల తర్వాత అంత స్థాయి గురువుదే. సో గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవ మహేశ్వర అంటారు. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు గురువుకు సంబంధించినటువంటి ప్రాధాన్యత పెరిగింది. సో ఉపాధ్యాయులు తమ మేధో సంపత్తిని డెవలప్మెంట్ చేసుకోవాలి. కనీసం నాలుగు తరాల భవిష్యత్తు ఒక ఉపాధ్యాయుడి మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి దాన్ని చేయాలి. సో ప్రొఫెషనల్ కోర్సులు, కంప్యూటర్ వినియోగం, డిజిటల్ కార్యక్రమాలు ఇవన్నీ చేయాలి. బాలిక బా బాల బాలికలకు సంబంధించి విద్యా ప్రమాణాలు పెంచాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒకప్పుడు గుమస్తాలను తయారు చేసే విద్యా విధానంగా ఉండేటువంటి ఇండియన్ విద్యా విధానం నేడు దాని ప్రయారిటీసే మాని అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఎడ్యుకేషన్కి సంబంధించి మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.